ఎక్కడి నుంచి వస్తున్నారండి?
మేము <clears throat> Mylaram మండలం పోరాట నగరం
మైలవరం మండలం. గ్రామం?
గ్రామం పోరాట నగరం.
అంటే ఇప్పుడు ఎవరినన్నా తీసుకొచ్చారా ఇక్కడికి?
మా పెద్దబాబుని తీసుకొచ్చా.
పెదపాపని తీసుకొచ్చారు. అంటే ఇక్కడ జరు ఇక్కడ జాబ్ మేళా జరుగుతుందని ఎవరైనా చెప్పారా? లేకపోతే మీకు ఎవరు ఎలా తెలిసింది?
మాకు ఎలా తెలిసిందంటే మేము అటు ఆరాలాగే వచ్చాము.
ఆ!
వచ్చి ఇక పెద్దబాబు ప డిగ్రీ బీకామ్ చదివాడు.
ఆ!
ఇక జాబు లేక ఇక అట్ట బాధపడుతున్నాం. ఎటా ఒకటా ఏదో ఏదో వస్తే ఆశతో ఇక వస్తుంది కంపల్సరీగా అనుకుంటున్నాం, వచ్చాము.
ఆ!
పెద్దబాబు
అంటే ఇప్పుడు ఇక్కడ విజయవాడ అంటే మీకు దగ్గరలో ఉండే చోట వస్తేనే చేపిద్దామనా? లేకపోతే తా ఆంధ్రప్రదేశ్‌లో ఎక్కడొచ్చినా పర్లేదనుకుంటున్నారా?
మరీ దూరంగా కాకుంటే మళ్ళీ మాకు జాబ్ వస్తే చాలు, ఎక్కడో ఒక చోట ఇక్కడ కానీ అక్కడ కానీ ఎక్కడైనా కానీ ముందు బతకాలిగా.
ఆ!
ఇప్పుడు వయసులో మా కూలి పనులు చేసి వాళ్ళు నాలుగు పనులు చేసి చదివించాం. ఇప్పుడు ఈ స్థితికి వచ్చేసాము. మరి వాళ్ళ చేతికి వచ్చిన వాళ్ళు మరి చదివించాము. ఇక వాళ్ళకు ఎక్కడో చోట వస్తే మంచిదని చెప్పేసి ఇక వచ్చాం.
అంటే ఇట్లాంటి జాబ్ మేళాలు పెట్టి ప్రభుత్వం అయితే మంచి పని చేస్తుందంటారా?
బ్రహ్మాండమైన పని. నిరుద్యోగులు చచ్చిపోతున్నారు. ఇప్పుడు చదివించారు పిల్లలకి, వయసు మళ్ళీ పోతుంది, పెద్దవాళ్ళు జాబు లేక అలాంటి చచ్చిపోతున్నారు. ఏ ఏను ఒకటే కదండి. కాకపోతే అది దాని మీద ఏమో గవర్నమెంట్ ముద్ర ఉంటుంది, దీనికి ఉండదు. ఆయన బతకడానికి ఏదో ఒకటి కావాలిగా, ముందు ఏదో స్టడీగా నిలబడాలిగా.
అంటే ఇట్లాంటి జాబ్ మేళాలు పెట్టడం వల్ల ఎక్కువ మందికైతే అవకాశాలొచ్చే అవకాశం ఉందంటారా?
వస్తాయండి, వస్తాయి. ఇప్పుడు ఎన్ని ఉన్నాయో అన్ని ఇచ్చేస్తారు కదా. ఇప్పుడు జనాభా రెండు నెలల మంది వచ్చారనుకో, ఏ ఏ జాబులు ఉన్నాయి అనుకో, అవి ఇచ్చేస్తారు కదా. మరి ఇంకో పట్లో ఇక అట్టా కొన్ని మళ్ళీ రాయటం పరీక్షల్లో కానీ ఇల్లు కానీ ఇక ఇక దీంట్లో దాంట్లో ఇక జాయిన్ అవుతూ ఉంటారు. కాదంటే మళ్ళీ పెట్టినప్పుడు మళ్ళీ కొంతమంది అట్టా. ఇక మంచిదండి, మంచిది.
అంటే ఈ ప్రభుత్వంలో అయితే మంత్రి Nara Lokesh పెట్టుబడులు తీసుకొస్తున్నారు. కొత్త కొత్త కంపెనీలు తీసుకొస్తున్నారు.
మంచిది,
ఆ కంపెనీలు రావడం వల్ల ఉద్యోగాలు కూడా పెరిగే అవకాశం ఉంది.
ఖచ్చితంగా ఖచ్చితంగా పెరుగుతాయండి. ఎట్టంటే ఇప్పుడు వాళ్ళు కంపెనీ కట్టుకొని కూర్చోదుగా, దాంట్లో జనాభా మనుషులు కావాలి కదండి. అలాంటప్పుడు మా నిరుద్యోగులు శుభ్రంగా మా ఈ లేబర్ ఉన్న పిల్లలు, చదువుకున్న పిల్లలు చాలా మంది ఉన్నారు కదా. లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం నెంబర్ వన్ నిర్ణయం. ఏదో ఒకటి ముందు బతకడానికి ప్రభుత్వం అందా లేకపోతే ఇంకోటిదా, ఇంకో ప్రభుత్వం అయితే ఎవరి టాలెంట్ వాళ్ళు చూపించుకుంటారు. కానీ దీంట్లో ఇరుకోవాలంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకుని బట్టి చదువుని బట్టి ఎవరో ఒకరు తీసుకుంటారు కదా. దాన్ని బట్టి వాళ్ళ కాళ్ళ మీద నిలబడుతుంటే చాలా సంతోషం. ఇక మరింత ఇంకా మంచి పనులు చేయాలని కోరుకుంటాం. ఇట్ట ఆ నిరుద్యోగులు చచ్చిపోతారండి. వాళ్ళు చదివించి ఎటు కాకుండా పని చేయలేరు. చదువుకున్న పని చేస్తారు, చేయలేరు కదా. మరి ఎప్పుడు కూడా వాళ్ళ అమ్మ బాబే వాళ్ళు పోషించాలంటే ఇక వాళ్ళ కొంతమంది చుక్కలు కనపడుతున్నాయి, బయటపడట్లేదు కానీ ఎడుతున్నారు. ఇది మాత్రం నెంబర్ వన్ పని. ఏ క్లాస్
అంటే రానున్న కాలంలో మనకి ఏపీలో ఏమన్నా ఇంకా ఉద్యోగాలు పెరిగే అవకాశం ఉందంటారా?
పెరుగుతాయి, ఖచ్చితంగా పెరుగుతాయి. ఎట్టంటే ఇప్పుడు మనం డెవలప్ అవుతుంది కదా బాబు. మరి డెవలప్ అవుతున్నప్పుడు మరి మరి కావాలిగా ఇప్పుడు కుర్రోళ్ళు ఇతుకు కావాలి కదా చదువుకున్న వాళ్ళు. ఇప్పుడు పై డెవలప్ పెరిగిన కొద్దిగా కావాలి, ఇంకా వస్తాయని నాకు ఫుల్ కాన్ఫిడెంట్ ఉంది.
అంటే ఇదివరకు అయితే సింగపూర్ వెళ్ళాలి, అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి, ఇతర రాష్ట్రాలు వెళ్ళిపోవాలి అనేది. ఇప్పుడు ఇట్లాంటి కంపెనీలు తీసుకురావడం వల్ల అలా వెళ్ళే బాధ తప్పుతుందంటారా?
అంటే ఒకటి ఇప్పుడున్న సిచ్యువేషన్లో నువ్వు చెప్పినట్టుగా దూరం కంపెనీలు ఉన్నాయి కాబట్టి అంతకుముందు చెప్పారు. ఇప్పుడు కూడా కొన్ని ఉంటాయి కానీ ఇప్పుడు కొన్ని కంపెనీలు ఉన్నాయి అని చూసా చెప్పావు చూసా, అవి ఇక్కడ కట్టిన తర్వాత ఇంకా అక్కడ కాకుండా ఇక్కడ కొంతవరకు యనమాల వచ్చేస్తాయి. ఎట్టంటే ఇప్పుడు అంతకుముందు అయితే పెద్ద పెద్ద ఊళ్ళు బెంగళూరు చెన్నై అంటే అటు పంపించేవాళ్ళు, కంపెనీలు లేవు కాబట్టి. ఇప్పుడు లోకేష్ గారు తీసుకున్న నిర్ణయం మంచిది కాబట్టి ఆ కంపెనీలు మొత్తం ఇక్కడ వస్తున్నాయి కదా. మరి దాంట్లో మనకి చాలా వరకు ఇక్కడ మనం అందుబాటులో కుర్రోళ్ళకి ఇది అదంతే కదా జాబులు
ఇంకా ప్రభుత్వం ఏమన్నా ఇట్లాంటి ఉద్యోగాలు పెంచడం కానీ ఇంకేమన్నా చేయిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
పెంచటం అంటే ఇప్పుడు అక్కడ తీసుకున్న తర్వాత ఉట్టిగానే కాదు కదా. ఇప్పుడు ఇది పెట్టారు, దీన్ని ఇక్కడ చేస్తే ఇంకా బాగుండదు. దానికి అటు జాబులు ఇస్తామని చెప్పి మాయ మాటలు చేస్తే బాగుండదు. ఇప్పుడు పెట్టారు కంపల్సరీగా ఏ ఒకటి వస్తాయి. ఇట్ట జరిగితే మంచిదే.
అయితే అంతకుముందు కూడా వాలంటరీ జాబులు అయితే పెట్టారు కదా, దానికి
ఆ వాలంటీరు నన్నే మోసం చేశాడు. మా ఊళ్ళో వాళ్ళు చే వాళ్ళు చెప్పకూడదు కానీ వాళ్ళు చేసిన పెత్తనాలు కానీ వాళ్ళు చేసిన ఏదో ప్రభుత్వం జాబ్ ఉండటే నా పెద్దోడికి బియ్యం కార్డు ఇప్పిలేకపోయాడు వాలంటరీ. రెండు సంవత్సరాలు తిరిగా నేను నెంబర్నే నేను నెంబర్నే టీడీపీ నెంబర్నే అయినా నేను తెలిసిండు కూడా వాళ్ళు ఎట్టాగో దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి చేసుకుంటున్నారు అని చెప్పేసి చేస్తే మా వాలంటీర్ నాకు రెండు సంవత్సరాలు తిరిగితే బియ్యం కార్డు ఇప్పిలేకపోయాడు. అప్పుడే నేనే పోయి సచివాలయంలో పోయి నేనే పోయి నేనే తీసుకొచ్చాను. కొన్ని చేశారు, కొన్ని చేయలే. వాళ్ళ దాంట్లోనే కించపరచకూడదు మనం ఎట్టంటే ఏ పార్టీ అయినా సరే, కానీ దాంట్లోనే మంచి వాళ్ళు ఉన్నారు. మూడు మూడు వంతులు వాళ్ళు చేసిన పెత్తనాళ్ళు కొంతమంది వాళ్ళు పని చేయకపోవడం, జనాభా ఇసుకు పడిపోయారు కొంతవరకు. వాళ్ళకే ఎట్టంటే వీళ్ళకి నిబంధన పెట్టల, బాధ్యత ఇచ్చాడు కానీ నిబంధనలు పెట్టల. ఈ ఈ తతిమా మూడొంతులు ఏమో కొంచెం గర్వంగా నడిచారు, ఒక వంతు మాత్రం తాత్కాలికంగా చేశారు. కానీ మూడు వంతుల మంది మాత్రం చెప్పకూడదు. ప్రతి ఒక్క ఊళ్ళో బయటపడలేదు కానీ ప్రతి ఒక్క ఊళ్ళో కొద్దిగా ఖరాబ్. ఎట్టంటే ఏదో ఆయన చేతిలో ఏదో ఆయుధం ఇచ్చినట్టుగా ప్రయత్నం చేశారు వాళ్ళు ప్రతి ఒక్క ఊళ్ళలో. కాకపోతే బయటపడట్లేదు కానీ అది చేశారు. వాళ్ళ దాంట్లో కొంతమంది కొంచెం పర్లా, ఒక ఆరుగురు ఉన్నారు ఊరు, ఆ ఆరుగురులో ఒకరు చేశారు, ఒకరు కానీ ఇద్దరు కానీ చేశారు. ఈ తతిమ వాళ్ళు ఇక పోజులే
అంటే ఇప్పుడు వాలంటీర్ మోసం చేశారు అంటున్నారుగా, మీకు పెన్షన్ వచ్చేదా? పెన్షన్ వచ్చేదా?
వీళ్ళకి వచ్చేది వచ్చేది నాలుగు రోజుకో ఐదో రోజుకో ఆరో రోజుకో డేట్ పెట్టి ఇచ్చాడు మాకు.
మీకు పెన్షన్ వస్తుందా?
ఇప్పుడు ఎలా ఇస్తున్నారు?
ఇప్పుడా? ఇప్పుడు అసలు తెల్లారిపాటికి వచ్చేస్తున్నాయి. తెల్లారిపాటికి అవసరమైతే మాకు పిలిపించుకుంటారు ఫోన్ చేసేవాళ్ళు, కొంచెం లేట్ అయితే చాలు.
అదేను ఇప్పుడు ఇంతకుముందు రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుతూ వచ్చారు. వీళ్ళు ఒకసారి నాలుగు వేలు చేశారు. అది మంచిదేనంటారు?
మంచిది కాదండి. మరి ఇప్పుడు కింద పడ్డోడినే ఒక చెయ్యి అటు పెట్టి లేకపోతే మంచిదే కాదండి, ఎవడు కాదంటాడు. మంచి పని మంచి పని అనుకోవాలి.
అంటే ఇప్పుడు పెన్షన్లు కూడా ఇవ్వలేక కొన్ని పెన్షన్లు అయితే తీసేశారు అంటున్నారు. అట్లా ఏమన్నా జరిగిందా మీకు తెలిసి? మీ దృష్టికి ఏమన్నా వచ్చినాయా?
మా దృష్టిలో లేదు, వెరిఫై చేశారు కానీ ఏం రాలా. ఇప్పుడు అంతకుముందు వచ్చినాయి ఎట్టంటే డీటెయిల్గా రాశారు, ఆ డేటు అవి మంచి చెడులు ఉంటాయి కదా, అవి సూపర్ రాసినవి రాసినట్టే ఉండే. ఈ మధ్యలో దోపిడీ మాపిడి చేసిన వాళ్ళు ఇక కానీ మా ఊళ్ళో అంతే జరగల, బాగా అంత అన్ని వచ్చేస్తున్నాయి. అంతకుముందు మొత్తం వెరిఫై చేశారండి, కరెక్ట్గానే ఉండి.
అంటే ఇప్పుడు గతంలో చేసినట్టు ఆ నాలుగు రోజులు ఐదు రోజులకి ఇవ్వట్లేదు. కానీ ఇప్పుడు డబ్బులు మోసం చేయటం ఏమన్నా ఉందా? టైంకి ఇచ్చేస్తున్నారా పెన్షన్?
మాసమా మాకు అసలు నిద్ర వాళ్ళు ఇచ్చి మాకు ఇచ్చిన తర్వాత టిఫిన్ చేస్తున్నారు వాళ్ళు. మా ఊళ్ళో నెంబర్ వన్ అనమాట. ఎట్టంటే వాళ్ళు పచ్చిగా వాళ్ళ మీద పెట్టాడు కానీ వా బాధ అంతంత బాధ ఎందుకులే అనుకుంటారు, దేశం మొత్తం తెలుసులే. కానీ వీళ్ళకే ఇప్పుడు మనం సచివాలయం ద్వారా సిబ్బంది పంపుతాడు కదా, తెల్లారిపాటికి వాళ్ళు మాకొచ్చి ఇచ్చేసిన తర్వాత టిఫిన్ చేస్తున్నారు. వాళ్ళు మాకు ఇచ్చిన తర్వాత టిఫిన్ చేస్తున్నారు.
ఈ సంవత్సర కాలంలో అయితే పాలన అంతా బాగానే ఉందా?
అస్సలు ఏ నెంబర్ వన్ ఉంది. రోడ్లు కానీ రోడ్లు కానీ మరి ఆ పోలవరం ప్రాజెక్టు కానీ మరి రాజధాని కానీ ఏదండి ఒక్కొక్కటి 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 మొత్తం గ్యాస్ బండ్లు కానీ మా అన్నీ ఒక్కొక్కటి ఒకటి మరి డబ్బులు ఇచ్చాం ముసలి ముసలి డబ్బులు కానీ ఈ మాత్రం ఒకటి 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 బ్రహ్మాండంగా చక్కగా అట్ట నిదానం.
మళ్ళీ అన్న
వీళ్ళకంటే అప్పుడే కావాలంటే ఏడ నుంచి వస్తుంది? ఐదు సంవత్సరాలు ఎడని వాళ్ళు మొత్తం పదకొండు సంవత్సరాలు సంవత్సరం అవుతుంది. ఎన్ని పనులు అయినాయి? ఇక ఒకటి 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 ఈ గెట్టిన వాళ్ళు రకరకాలుగా అనుకుంటారు కానీ నాకు మాత్రం బ్రహ్మాండంగా సాగుతుంది నిదానంగా.
అంటే కొన్ని కొన్ని పథకాలు కొంచెం స్లోగా అవుతున్నాయి కదా, వాటి వల్ల ఏమన్నా ప్రజల్లో ఏమన్నా వ్యతిరేకత వచ్చేది ఏమన్నా ఉందా?
మరి ఐదు సంవత్సరాలు బట్టి చేసావు ఏం చేయాలి, బాగా తీసి పెట్టారా? ఐదు సంవత్సరాలు ఇప్పుడు ఒక సంవత్సరంలో ఎన్ని పనులు అయినాయి. మరి ఇదే టైపులో మళ్ళీ నాలుగు సంవత్సరాలు ఉంది, ఎన్ని పనులు అవుతాయి చూడండి ఆ లెక్కలు. అసలు ఏం ఒక్క చేడ మట్టి కూడా పోయలేదుగా. మనకు అందరు తెలిసిందే, మన నేను చెప్పటే ముందు రాష్ట్రం మొత్తం తెలిసింది.
అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఏమన్నా అవకాశం ఏమన్నా ఉందా? వైసీపీ వచ్చే అవకాశం ఏమన్నా ఉందా?
నీకు లేదు, నాకు తెలిసినంత లేదు. అయినట్టు ఒకటి మళ్ళీ బస్సు వదులుతున్నాడు, మరి బస్సు ఒకటి వదులుతున్నారు. ఏమండి మొత్తం ఏ క్లాస్ అన్ని పనులు బాగా ఏ క్లాస్ జరుగుతున్నాయి. ఈ టైపులో జరిగితే మాత్రం ఇక వచ్చే లేదు వచ్చే లేదు మొత్తం. వెనక ముందు అన్నీ చేస్తున్నారు. ఇకేం కావాలి మరి? ఇప్పుడు మన నష్టం జరిగినా దేశాన్ని అభివృద్ధి జరిగితే చాలు. కొంతమంది స్వార్థపరులు ఉంటారు కదా, నాకే రాలేదు నాకు పోలేదంటే ఈ కూడా వాళ్ళకి వస్తుంది కదా, రానోడికి వస్తుంది, వచ్చినోడికి వస్తుంది కదా, మనం రాపోయినా దేశంలో అభివృద్ధి జరుగుతుంది కదా, ఏం కావాలి మనకి? మన లాభం కోరుకోకూడదు, దేశం లాభం జరుగుతుందా లేదా అది చూసుకోవాలి, అది గొప్పతనం.